ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నత విద్యను గాలికి వదిలేసిందని సిపిఐ రాష్ట్ర సెక్రటరీ కె రామకృష్ణ విమర్శించారు. గత ప్రభుత్వం విద్య, విద్యార్థులు తదితర అంశాలను అసలు పట్టించుకోలేదన్నారు. గురుకులాల్లో పనిచేసే ఉపాధ్యాయులను అవుట్సోర్సింగ్ నుండి కాంట్రాక్టులోకి మార్చాలని లోకేష్ ను కోరగా సమ్మతించినప్పటికీ ఇప్పటి వరకు ఆదేశాలు జారీ చేయలేదన్నారు. చంద్రబాబు సూపర్ 6 అమలు జరిపిన దాఖలాలు ఎక్కడా లేవని రామకృష్ణ విమర్శించారు. విజన్ డాక్యుమెంట్ తో రాష్ట్రాన్ని ఎటు తీసుకువెళ్తున్నారని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు 18 సంవత్సరాలు సీఎంగా ఉండి పేద మధ్యతరగతి మధ్య తారతమ్యాలు తగ్గించలేకపోయారన్నారు. అటువంటిది 2047లో డాలర్ విలువను ఏ విధంగా పెంచుతారంటూ ఆయన ప్రశ్నించారు.
నమస్కారాలు. నిన్న మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 మాసాలు పూర్తయినా సరే ఇవాళ ఉన్నత విద్యనంతా కూడా గాలికి వదిలేశారు. గతంలో ఉన్న ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఉన్నత విద్యాలయాల్లో, విశ్వవిద్యాలయాల్లో 4439 పోస్టులు కూడా పూర్తిగా ఖాళీగా ఉంది. ఈ పోస్టు ఖాళీగా ఉండడమే కాకుండా ఎంత దారుణమైన పరిస్థితికి దిగజారిన యూనివర్సిటీలు అంటే ఇవాళ యూనివర్సిటీలో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి, చదువుకోవడానికి దరఖాస్తులు ఇచ్చే వాళ్ళు కూడా లేకుండా పోయారు. అనంతపురం శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో అన్ని డిపార్ట్మెంట్లకు కలిపి 200 అప్లికేషన్స్ మాత్రమే వచ్చినాయి. అసలు చేరడానికి ఆసక్తే చూపడంలే. కారణం ఏమంటే వివిధ డిపార్ట్మెంట్లో అక్కడ ప్రొఫెసర్లు ఉండడంలే, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉండడంలే, రీడర్స్ ఉండడంలే. ఇంత దారుణంగా గతంలో ఏనాడు లేదు. పైగా ఇవాళ వైస్ ఛాన్సలర్స్ అందరు కూడా ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్లు ఉన్నారు తప్ప వైస్ ఛాన్సలర్స్ లేరు. అంతేకాకుండా గతంలో ఏనాడు లేనట్లుగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నత విద్యా మండలి చైర్మన్ పోస్ట్ కూడా ఖాళీగా ఉంది. వీటిపైన మంత్రి గారిని కలిశాము. చాలా సీరియస్ అంశం ఇది. ఈ అంశం పైన దృష్టి సారించాలని మంత్రి గారిని కోరితే జనవరి నెలలో వీటన్నిటిపైన కూడా చర్య తీసుకుంటామని చెప్పి మంత్రి గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. మంత్రి గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా గిరిజన సంక్షేమ గురుకులాల్లో ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అవుట్సోర్సింగ్లో పనిచేస్తూ ఉన్నారు. 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళ సేవలకు కూడా ఎంతో గుర్తింపు వచ్చింది. రెగ్యులర్ టీచర్సు, రెగ్యులర్ లెక్చరర్సు ఏ రకంగా అయితే పనిచేస్తూ ఉన్నారో వీళ్ళు కూడా అదే రకంగా పనిచేసిన ఫలితంగా మంచి ఫలితాలు కూడా వస్తూ ఉన్నాయి. విద్యార్థులు అక్కడ చదువుకుంటున్న వాళ్ళు కూడా ఇవాళ ఐఐటీల్లో వీటన్నిటిలో కూడా సీట్లు పొందుతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే మంత్రి గారిని కోరాము, ఇవాళ ఎవరైతే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న లెక్చరర్సు, టీచర్సు ఉన్నారో వారందరినీ కూడా కనీసం కాంట్రాక్ట్ పద్ధతిలోకి మార్చి 2022 పిఆర్సీ ప్రకారము వారికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కూడా మంత్రి గారిని కోరడం జరిగింది. మంత్రి గారు దీనికి సంబంధించిన ఫైల్ కూడా తెప్పిస్తానని చెప్పి కూడా మినిస్టర్ గారు హామీ ఇచ్చారు. ఇకపోతే ఇవాళ రాష్ట్రంలో ముఖ్యంగా మీడియాలో కానీ అదేవిధంగా బయట రెండు అంశాలు ప్రధానంగా ప్రస్తావన చేస్తూ ఉన్నారు, చర్చ చేస్తూ ఉన్నారు. అందులో ఒకటేమో మన విజన్ 2047 చంద్రబాబు నాయుడు గారిది. మరి చంద్రబాబు నాయుడు గారికి విజన్, మరి విజన్ ఉండకూడదని ఎవరు అనరు, విజన్ ఉండాల్సిందే, విజన్ ఉండాల్సిందే. కానీ మరి విజన్ గతంలో కూడా ఇదే చెప్పావు, అప్పట్లో విజన్ 2020 అని చెప్పి ఇచ్చేసావు.